మన ప్రాచీన భారతదేశంలో తంత్రశాస్త్రం అనేది ఒక లోతైన అధ్యయనం. అథర్వణ వేదంలో కొన్ని శ్లోకాలు మనసును ఆకర్షించే మంత్రాల గురించి చెబుతాయి. మధ్యయుగంలో కొన్ని రాజవంశాలు ఈ పద్ధతులను విశ్వసించాయని చెబుతారు. శత్రు రాణులు లేదా తమకు నచ్చిన మహిళలను ఆకర్షించడానికి ఆ కాలం రాజులు తాంత్రికులను ఆశ్రయించేవారట. ప్రత్యర్థి రాజకుమార్తెలను ఆకర్షించి గూఢచారి సమాచారాన్ని పొందటానికి రాజులు, తమ శక్తిని నిరూపించడానికి మంత్రగాళ్లు ప్రజలపై మంత్ర ప్రయోగాలు చేసేవారని చరిత్ర చెబుతుంది. అంతేకాదు, శత్రువు శిబిరంలో మృగాల దాడులు పెరగటం, ఆహారం కలుషితం కావడం, సైనికులలో భయం, కలలు, మానసిక ఆందోళన పెరగటం ఇవన్నీ రాజులు చేసిన మంత్ర పూజల ప్రభావం అని నమ్మకం. కొన్ని శిలాశాసనాల్లో సైతం శక్తి పూజల వల్ల శత్రువు బలహీనపడ్డాడు అని ప్రస్తావన కనబడుతుంది. నిజానికి ఇదో మానసిక యుద్ధం. రాత్రిపూట అగ్ని జ్వాలలు, శబ్దాలు, అఘోరుల మేకప్, భయానక పూజలు ఇవన్నీ సైనికులపై సైకాలజికల్ ఎఫెక్ట్ సృష్టించటానికి మాత్రమే అని సైన్స్ చెబుతుంది. శత్రు సైనికులు తమకేదో అనారోగ్యం వస్తుందని ఊహించేవారు. ఆ భయమే వారిని సగం బలహీనపరిచేది. శత్రువు భయపడినా, మాయలో పడినా చివరికి తంత్రం అనేది విజయంలో ఒక మంత్రంగా పోషించబడేది అనేది చరిత్ర చెప్పే వాస్తవం. ఇక నేటి ఆధునిక కాలానికి వస్తే తాంత్రికులు వాస్తవంలో చాలా తెలివిగా ఉంటారు. వారు మనుషుల బలహీనతలను గుర్తించటంలో ముందుంటారు. మంచి మాటలు చెప్తారు, కాన్ఫిడెన్స్ ఇస్తున్నట్టు నమ్మిస్తూనే వారి డిమాండ్లు చెబుతారు. నిజానికి ఎవరి మనసును మంత్రంతో బంధించటం జరగదు. మోడర్న్ సైకాలజీ ప్రకారం మంత్రాలకు మనసును నియంత్రించే శక్తి లేదు. తాంత్రికుడు మంత్రం చేస్తాడు, అది కొంతకాలం పనిచేస్తుంది, చివరికి అతడే నాశనం అవుతాడు. ప్రకృతి నియమాలను అతిక్రమిస్తే ఫలితం ఘోరంగా ఉంటుంది. మన పూర్వీకులు మనకు ఒక లోతైన సందేశం చెప్పటానికే ఇటువంటి కథల్ని రూపొందించారు. మంత్రం చేసిస్తే పనిచేస్తుందని గట్టిగా నమ్మేవాడే దాని ప్రభావానికి లోనవుతాడు. ఇది కేవలం అతని మనసుకి నమ్మకానికి సంబంధించిన విషయం. ఎవరో మంత్రం చేశారని నమ్మితే మనసు తానే ప్రభావితం అవుతుంది. ఇది పూర్తిగా నమ్మకం, భయం, ఒక మానసిక బలహీనత మాత్రమే. పాతకాలంలో కొన్ని మూలికలు, సుగంధ ద్రవ్యాలు వాడేవారు. ఇవి మనిషి మూడిని మార్చగలవు, కానీ మనసును పూర్తిగా మార్చలేవు. వశపరచుకోవటం అసలే జరగదు. మనిషిలో కాన్ఫిడెన్స్ పెరిగినప్పుడు టెస్టోస్టిరాన్, డోపమైన్ లాంటి హార్మోన్లు రిలీజ్ అవుతాయి.
ఇది వారి ముఖంలో గ్లోయింగ్ పెంచి మరింత ఆకర్షణీయంగా చేస్తుంది. వశీకరణ మంత్రాలపై ఆధారపడేవారు వారి మీద వారికి ఉండే నమ్మకాన్ని కోల్పోతారు, రియాలిటీకి దూరం అవుతారు. డబ్బు, సమయం వృధా, చివరికి మానసిక ఒత్తిడికి లోనవటం, అనారోగ్యాలకు గురి కావడం జరుగుతుంది. నిజానికి స్త్రీ పురుషుల సంబంధాలు మంత్రాలు, తంత్రాలపై ఆధారపడవు. అవి కేవలం నిలబడేది ప్రేమ, గౌరవం, విశ్వాసం వల్ల మాత్రమే. మనిషి మెదడు 86 బిలియన్ న్యూరాన్స్ తో పనిచేస్తుంది. ప్రతి న్యూరాన్ వేల కొలది కనెక్షన్లు కలిగి ఉంటుంది. మన ఆలోచనలు, భావాలు అన్ని బయోకెమికల్ ప్రాసెస్ వల్ల జరిగేవే. వశీకరణ మంత్రాలు ఒక మోసపూరితమైన వల మాత్రమే. అసలు శక్తి మనిషిని వశపరుచుకోవటంలో కాదు, మనసును గెలుచుకోవటంలో ఉంటుందన్న సత్యాన్ని మరువకూడదు.